ఇక ఖమ్మం కలెక్టరేట్లో ఉదయం పదకొండింటికి కూడా అధికారులు సిబ్బంది అరకొరగానే హాజరవుతున్నారు. కొన్ని కార్యాలయాలకు ఉదయం పదకొండు గంటలకు తాళాలు తెరుస్తున్నారు. సిబ్బంది మాత్రం ఆ తర్వాత తాపీగా వస్తున్నారు. దీంతో చాలా ఆఫీసుల్లో ఖాళీ కుర్చీలు దర్శనమిస్తున్నాయి. ఖమ్మం కలెక్టరేట్లో ఉదయం పదిన్నరకు ఎలాంటి పరిస్థితి ఉందో మా సీనియర్ కరస్పాండెంట్ నారాయణ వివరిస్తారు.
గత ఏడు రోజులుగా కూడా TV nine fact check పేరుతో ప్రభుత్వ కార్యాలయాల్లో ఉద్యోగుల పనితీరు ఏ విధంగా ఉంది, సమయపాలన పాటిస్తున్నారా లేదనేది మనం స్వయంగా పరిశీలిస్తున్నాం, తెలుసుకుంటున్నాం. ఇప్పటి వరకు మనం ప్రస్తుతం కలెక్టరేట్లో ఇప్పుడు దాదాపుగా పదకొండు కావస్తుంది. మనం ఫస్ట్ ఇక్కడ సివిల్ సప్లైస్ జిల్లా శాఖ అధికారి కార్యాలయం ఛాంబర్ చూస్తున్నాం. కొద్ది నిమిషాల క్రితమే ఈ ఛాంబర్ తాళం తీశారు, కానీ ఇక్కడ ఉన్నటువంటి అధికారి కానీ సిబ్బంది కానీ ఎవరూ లేరు. ఖాళీ కుర్చీలు మొట్టమొదటే దర్శనమిస్తున్నటువంటి పరిస్థితి. ఇక దీనిపై అధికారి ఛాంబర్ పక్కన మనం ఒకసారి ఒకసారి పేషీ చూస్తే పేషీలో ఉన్నటువంటి సిబ్బంది కొంతమంది వచ్చారు, కొన్ని కుర్చీలు ఖాళీగా వస్తున్నాయి. అది కూడా ఇప్పుడే ఒక రెండు ఐదు ఐదు నిమిషాల క్రితం కొంతమంది వచ్చారు, ఇంకా సగం కుర్చీలు ఖాళీగా కనిపిస్తున్నటువంటి పరిస్థితి. General manager district industries centre ఈ ఛాంబర్కి సంబంధించి మనం చూస్తున్నాం. ఈ ఛాంబర్ లోపలికి వెళుతున్నాం. దీంట్లో కూడా కేవలం ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే సిబ్బంది వచ్చినటువంటి పరిస్థితి. ఫ్యాన్లు లైట్లు ఆన్లో ఉన్నాయి, కానీ ఇప్పుడు లెవెన్ అవుతున్నా కూడా చాలామంది సిబ్బంది రానటువంటి పరిస్థితి. ఇక్కడ ఆఫీసర్తో మాట్లాడదాం. సార్, ఎన్ని గంటలకి సిబ్బంది రావాలి? ఇంకా సగం కుర్చీలు ఖాళీగానే ఉన్నాయి కదా.
టెన్ థర్టీకి రావాలి అందరూ. ఇక అని ఒక అతనికి హెడేక్ ఉండి రావట్లేదు, అందరూ వచ్చారు.
ఏదో ఒక కారణాలు చెప్తున్నారు. దూరాభారం నుంచి వచ్చేటువంటి ప్రజలకు కనీసం దరఖాస్తులు స్వీకరించట్లేదు, సరైన సమాధానం చెప్పట్లేదు, ఇబ్బందులు పడుతున్నారటువంటి ఆరోపణలు వస్తున్నాయి.
ఎవరికి ఈ ఆఫీసులో పని ఉన్న వాళ్ళకి ఎవరికి ఇబ్బంది లేదు, అన్ని పనులు సక్రమంగా నడుస్తున్నాయి, ఎవరికి ఇబ్బంది జరగదు.
సమయ అసలు సమయపాలనే పాటించినప్పుడు సమస్యలు ఎట్లా పరిష్కారం అవుతాయి?
టెన్ మినిట్సే కదా సమయపాలన, టెన్ ఫార్టీ ఫైవ్కి వచ్చేస్తున్నారు అందరూ.
మనం ఈ ఛాంబర్ కూడా చూస్తున్నాం. ఇక్కడ కేవలం ఒక ముగ్గురు నలుగురు మాత్రమే సిబ్బంది ఉన్నారు. ఫ్యాన్లు, లైట్లు, ఏసీలు అన్నీ ఆన్లో ఉన్నాయి. కొన్ని కుర్చీలు ఖాళీగా ఉన్నటువంటి పరిస్థితి. ఎవరికి వాళ్ళే కూడా సమర్థించుకుంటున్నారు. Assistant director survey and land records ఈ ఛాంబర్లో కూడా చూస్తే కేవలం ఇద్దరు మాత్రమే కనిపిస్తున్నటువంటి పరిస్థితి. ఏంటంటే ఇన్ని కుర్చీలు ఖాళీగా ఉన్నాయి,
మేడం అడగండి సార్.
కనీసం సిబ్బంది కూడా సమాధానం చెప్పేటువంటి పరిస్థితి లేదు. సమయపాలన పాటించట్లేదు. ఒకవేళ వచ్చినా కూడా ప్రజలకి సరైనటువంటి సమాధానాలు చెప్పట్లేదు అనేటువంటి ఆరోపణలు, విమర్శలు పెద్ద ఎత్తున కూడా వస్తున్నటువంటి పరిస్థితి.